ఈరోజు సత్యసాయి జిల్లా ఓడి చెరువు మండలం మరి ఇక్కడ ఉన్నటువంటి అనంత గ్రామీణ బ్యాంకు దగ్గర ఇవాళ మరి రాష్ట్ర పిలుపు మేరకు మరి ఇక్కడ నిరసన కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఈ కార్యక్రమం ఉద్దేశం ఏమంటే, ఇవాళ అనంత గ్రామీణ బ్యాంకుకు సంబంధించినటువంటి హెడ్ ఆఫీసు కడపలో ఉంది. ఆ కడపలో ఉన్నటువంటి హెడ్ ఆఫీసును మరి అమరావతికి తరలించాలని చెప్పేసి ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం అమరావతికి తీసుకోవాలని చెప్పేసి కూడా అనేకమైనటువంటి సన్నాహాలు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇవాళ మేమేం చేస్తున్నామంటే రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీగా ఇవాళ కడపలో ఉన్నటువంటి మరి అనంత గ్రామీణ బ్యాంక్ హెడ్ ఆఫీసును కడపలోనే ఉంచాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాము. లేని పక్షంలో దశల వారీగా ఉద్యమాలు చేసి మరి మా రైతాంగాన్ని, కార్మికులను, కర్షకులను అందరినీ కూడా కూడగట్టుకొని కలెక్టరేట్ల దగ్గర కూడా ధర్నా కార్యక్రమాలు చేయాలని చెప్పేసి కూడా మరి రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీగా ఇవాళ మేము సన్నాహమవుతున్నాము. అదేవిధంగా ఖచ్చితంగా మరి గ్రామీణ బ్యాంకుకు సంబంధించినటువంటి కడపలో ఉన్నటువంటి హెడ్ ఆఫీసు మరి కడపలోనే ఉంచాలని చెప్పేసి కూడా రాయలసీమ కమ్యూనిస్టు పార్టీగా మరి రైతు సంఘాలుగా, కార్మికులుగా ఇవాళ మేము డిమాండ్ చేస్తూ మరి అక్కడే ఉంచాలని చెప్పేసి కూడా ఈ కార్యక్రమం చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు సత్యసాయి జిల్లాలోని ఓడిచెరువు మండల కేంద్రంలో అనంత గ్రామీణ బ్యాంక్ దగ్గర నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం విలీనం అనంతరం అనంత గ్రామీణ బ్యాంక్ హెడ్ ఆఫీసును కడపకు తరలించే యోచనలో ఉంది కాబట్టి ఆ యొక్క హెడ్ ఆఫీసును కడపలోనే ఉంచాలని చెప్పేసి రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీగా మేము ఇవాళ డిమాండ్ చేస్తున్నాం. ఏమైతే ఈ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని వెంటనే వెనక్కి తీసుకొని అక్కడ ఉన్నటువంటి కడపలో ఏవైతే సొంత భవనం సొంత భవనంలో నిర్మించినటువంటి హెడ్ కార్యాలయాన్ని అక్కడే ఉంచాలని చెప్పేసి కూడా రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు మండల అదే ప్రతి ఒక్క మండల కేంద్రాల్లో, జిల్లా కేంద్రాల్లో కూడా ఈ నిరసన కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇప్పటికైనా కూడా ముఖ్యమంత్రి గారు ఈ హెడ్ ఆఫీసును కడపలోనే ఉంచాలని చెప్పేసి వామపక్షాల పార్టీలు మేమంతా కలిసి అక్కడే ఉండాల ఆ విధంగా ఈరోజు నిరసన కార్యక్రమాలు చేపడుతున్నాం. ముఖ్యమంత్రి గారు దీనిపైన మీరు వెంటనే ఏవైతే మీరు తీసుకున్న నిర్ణయాన్ని వెనక్కి తీసుకొని ఇంకా మీరు పరిశ్రమలు తెచ్చి రాయలసీమకు మేలు చేసే విధంగా మీరు ఏర్పాటు చేయాలి. కానీ ఉండేటివి మళ్ళీ అక్కడ తీసుకొని పోయి రాయలసీమకు తీరని అన్యాయం చేసే విధంగా మీరు చేస్తున్నారు. కాబట్టి ఈ యొక్క నిర్ణయాన్ని వెంటనే వెనక్కి తీసుకొని కడపలోనే ఉండే విధంగా మీరు చొరవ చూపాలని చెప్పేసి కూడా రాయలసీమ కమ్యూనిస్టు పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం. మీరు అలా చేయని పక్షంలో దశల వారి ఉద్యమాలు చేసైనా సరే.